Hi hello welcome to Maguva channel. కూలి పనులు చేసుకుంటూ గ్రూప్ టూ ఉద్యోగం, ఇది కదా సక్సెస్ అంటే. Hats off Vijayalakshmi. శ్రమని ఆయుధం అయితే విజయం నీకు బానిస అవుతుందని స్వామి వివేకానంద చెప్పారు. జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా అనుకుంది సాధించాలనే పట్టుదల ఉంటే విజయం వర్తిస్తుంది. కర్నూలు జిల్లాకు చెందిన యువతి కూడా ఎన్నో కష్టాలు ఎదురయ్యాయి. చదువు ముందుకు సాగలేని పరిస్థితి. ఇంట్లో పెద్దలు వద్దన్నా కూలి పనులకు వెళ్తూ డిగ్రీ పూర్తి చేశారు. వివాహమైందని అక్కడితో ఆగలేదు. జీవితంలో ఏదైనా సాధించాలనే పట్టుదలతో ముందుకు సాగారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూలి పనులకు వెళ్తూ రాత్రి వేళల్లో కష్టపడి చదివారు. ఇంతలో భర్త రోడ్డు ప్రమాదంలో గాయపడి మంచంలో ఉన్నారు. ఓవైపు భర్తకు అండగా నిలుస్తూనే ఇటు చదువును కొనసాగించారు. కష్టాలన్నీ దాటుకుని చివరికి అనుకుంది సాధించారు. ప్రభుత్వ కొలువు సంపాదించింది. కర్నూలు జిల్లా రుద్రవరం మండలం ఎల్లవత్తులకు చెందిన విజయలక్ష్మి పేరులోనే కాదు, జీవితంలో కూడా విజయం వరించింది. ఏపీపీఎస్ గ్రూప్ టూలో అసిస్టెంట్ సెక్షన్ అధికారిగా ఎంపికయ్యారు విజయలక్ష్మి. తల్లిదండ్రులు వ్యవసాయ కూలీలు. మొత్తం ఐదుగురిలో విజయలక్ష్మి చిన్నవారు. కుటుంబం మొత్తం కూలి పనులు చేసుకొని జీవనం సాగించేవారు. అలా కష్టపడి విజయలక్ష్మి పదో తరగతి వరకు ఊరిలో చదివింది. నంద్యాలలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్ చదివింది. అక్కడే ఓ ప్రైవేటు కాలేజీలో రెండు వేల పదిహేడులో డిగ్రీ పూర్తి చేసింది. విజయలక్ష్మి రెండు వేల పద్దెనిమిదిలో సొంత ఊరికి చెందిన చెన్నయ్యను పెద్దల్ని ఎదిరించి మరీ ప్రేమ వివాహం చేసుకుంది. దంపతులిద్దరూ కష్టపడి కూలి పనులకు వెళ్లి ఓ ట్రాక్టర్ కొనుగోలు చేశారు. చెన్నయ్య ట్రాక్టర్తో వ్యవసాయ పనులకు వెళ్తూ సంపాదించడం మొదలుపెట్టాడు. ఆ తరువాత విజయలక్ష్మి గ్రూప్ టూ శిక్షణ కోసం హైదరాబాద్ వెళ్లి హాస్టల్లో చేరింది. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో విజయలక్ష్మి భర్త చెన్నైను ఆటో ఢీకొట్టడంతో కాలు విరిగింది. అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో ఆమె తన గ్రూప్ టూ శిక్షణను మధ్యలోనే ఆపేసి తిరిగి సొంత ఊరికి వచ్చేశారు. కొంతకాలానికి భర్త కోలుకున్నాడు. మళ్ళీ భార్యాభర్తలిద్దరూ కూలి పనులకు వెళ్ళేవారు. ఆ డబ్బులు రోజువారీ ఖర్చులకు. అయితే విజయలక్ష్మికి ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనే ఆశ మాత్రం మిగిలిపోయింది. అప్పటి నుంచి ఉద్యోగం సాధించాలనే టార్గెట్ పెట్టుకున్నారు. ఏదైనా ఉద్యోగంలో చేరితే ప్రిపరేషన్ కష్టంగా ఉంటుందని ఊళ్ళోనే ఉదయం కూలి పనులకు వెళ్లారు విజయలక్ష్మి. ఇంటికి రాగానే పనులు పూర్తి చేసుకొని అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు చదువుకునేవారు. పనులు లేని రోజు మాత్రం ఇంటి దగ్గరే ఎక్కువ సమయం వారు. ఇంతలో గ్రూప్ టూ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ వచ్చింది. వెంటనే దరఖాస్తు చేశారు విజయలక్ష్మి. అప్పటి నుంచి రోజుకు ఎనిమిది గంటల పాటు కష్టపడి చదివింది. ఉదయం కూలి పనులు, సాయంత్రం నుంచి అర్ధరాత్రి వరకు పరీక్ష కోసం సన్నద్ధమయ్యారు. విజయలక్ష్మి సొంతంగా నోట్స్ తయారు చేసుకుంటుంది. రాత్రి చదివిన టాపిక్స్ మరుసటి రోజు కూలి పనులకు వెళ్ళిన సమయంలో మరోసారి గుర్తు చేసుకునేది. ఇలా కష్టపడి అనుకుంది సాధించింది. అసిస్టెంట్ సెక్షన్ అధికారిగా గ్రూప్ టూ ఉద్యోగాన్ని సాధించింది విజయలక్ష్మి.